జనసేనాని Pawan Kalyan మీద వైసీపీ తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతుంది. అదేంటి, పవన్ మీద అసంతృప్తి ఉంటే ఆయన సొంత పార్టీ జనసేన నాయకులు కార్యకర్తలకు ఉండాలి, వైసీపీకి ఉంటే గింటే ఆగ్రహం ఉండాలి గాని అసంతృప్తి ఎందుకుంటుంది అనుకుంటున్నారా? ఎందుకంటే టీడీపీ జనసేన కలిసి ఉన్నంత వరకు ఏపీలో వైసీపీ గెలిచే అవకాశం లేదు. కూటమి పార్టీల మధ్య విభేదాలు సృష్టించడానికి జగన్ అండ్ కో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆశించిన రియాక్షన్ రాలేదు. ఇలా అయితే లాభం లేదనుకుని Pawan Kalyan ఆయన అభిమానులకు మధ్య దూరం పెంచే ప్రయత్నాలు ప్రారంభించింది బ్లూ మీడియా. జనసేన నాయకులకు పదవులు దక్కడం లేదు, పార్టీలో సరైన గౌరవం ఉండటం లేదు, అసలు పార్టీ నడుస్తున్న విధానమే బాగాలేదు. వైసీపీ మీడియాలో ప్రచారం ప్రారంభించారు. ఈ విషయంలో జనసేన అధినేత Pawan Kalyan మొదటి నుంచి పార్టీ కార్యకర్తలకు స్పష్టత ఇస్తూనే ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే టీడీపీ బీజేపీతో కూటమి ఏర్పాటు చేశామని, కష్టపడిన వారికి ఖచ్చితంగా గుర్తింపు దక్కుతుందని Pawan Kalyan అనేక సార్లు క్లియర్గా చెప్పారు. అంతేకాదు, పదవులు మాత్రమే ఆశించి వచ్చేవారిని జనసేనలో చేర్చుకోవడానికి Pawan Kalyan ఆసక్తి చూపించలేదు. వచ్చిన వాళ్ళందరినీ జనసేనలో లేదా టీడీపీలో చేర్చుకుని ఉంటే ఈ పార్టీకే వైసీపీ ఖాళీ అయిపోయేది. మళ్లీ వైసీపీ వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పినా ఏపీలో మెజార్టీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అలాంటి సినారియోలో కూటమి పార్టీల మధ్య విభేదాలు సృష్టించడంతో పాటు జనసేన టీడీపీ నాయకత్వాలకు కార్యకర్తలకు మధ్య దూరం పెంచడమే వైసీపీకి మిగిలిన ఏకైక ఆప్షన్. 2019లో ఫ్యాన్ పార్టీకి ఈ స్ట్రాటజీని కలిసొచ్చింది. కానీ 5 ఏళ్ల వైసీపీ పాలన చూసిన తర్వాత ఏపీ ప్రజలు, ముఖ్యంగా టీడీపీ జనసేన కేడర్ మిత్రభేదం ఫార్ములాకి పడిపోయే ఛాన్స్ లేదు. జగన్ మారరు, వైసీపీ మీడియా నాయకులు కూడా మారరు. కానీ ప్రజలు మారాలి అనుకోవడం అత్యాశ కాదు, దురాశ అవుతుంది.